ఆ రెండు బహుమతులు ఒకేసారి బహుకరించాలండి. యూట్యూబ్ ఛానల్స్
అది నేను పట్టుకున్నాను, అటు పోతుంది. అటు పట్టుకో చెబుతా, ఇటు పట్టుకో.
ఏ ఏం పట్టుకోను?
ఇక్కడ లైవ్ నడుతుంది, ఇంతే ఉంచు దాన్ని. నేను ఆడికి పోతున్నా, వీడియో తీసుకున్నాను.
సరే సరే, చెప్పు అటు ఇటు.
ఏం అసలు దానికి అటు జూమ్ కొట్టాను.
ఇద్దరు మీరే కొంచెం.
ఇట్నే ఉంచున్నా ఇక.
అంతే.
మొదటి బహుమతి తొంభై వేల రూపాయల మొత్తాన్ని కర్పూరపు చెన్నారెడ్డి గారు శ్రీ శ్రీనివాస శివయ్య రైస్ ఇండస్ట్రీస్ వారు బహుకరిస్తున్నారు. రెండో బహుమతి ఎనభై వేల రూపాయల మొత్తాన్ని మధుర ఇన్ఫ్రా గోపిరెడ్డి వరుణ్ రెడ్డి గారు తండ్రి వీరారెడ్డి గారు హైదరాబాద్ వారి తరఫున కమిటీ వారు బహుకరిస్తున్నారు. ఆ రెండు బహుమతులు కూడా ఒకేసారి బహుకరించడం జరిగింది. రెండవ స్థానాన్ని మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు సోమిరెడ్డి సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు, విదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు. ఈ మూడో బహుమతి డెబ్బై ఐదు వేల రూపాయల మొత్తాన్ని మధుర ఇన్ఫ్రా గోపిరెడ్డి వరుణ్ రెడ్డి గారు తండ్రి వీరారెడ్డి గారి తరఫున కర్పూరపు చెన్నారెడ్డి గారు శ్రీ శ్రీనివాస శివయ్య రైస్ ఇండస్ట్రీస్ వారు బహుకరించారు. మూడో స్థానాన్ని నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు సంపట వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన వారే. ఈ నాలుగో బహుమతి నాలుగోది స్థానం స్థానంలో నాలుగో బహుమతిని బహుకరిస్తున్న వారు అరవై వేల రూపాయల మొత్తాన్ని మధుర ఇన్ఫ్రా గోపిరెడ్డి వరుణ్ రెడ్డి గారు తండ్రి వీరారెడ్డి గారు నాలుగో బహుమతి అరవై వేల రూపాయలు. నాలుగో స్థానం ఐదో బహుమతి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఈ ఐదో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని మధుర ఇన్ఫ్రా గోపిరెడ్డి వరుణ్ రెడ్డి గారు తండ్రి వీరారెడ్డి గారు హైదరాబాద్ వారు బహుకరిస్తున్నారు. వారి తరఫున కర్పూరపు చెన్నారెడ్డి గారు శ్రీ శ్రీనివాస శివయ్య యాభై వేల రూపాయలు. ఐదో బహుమతి యాభై వేల రూపాయలు. ఐదో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని మధుర ఇన్ఫ్రా గోపిరెడ్డి వరుణ్ రెడ్డి గారు తండ్రి వీరారెడ్డి గారు హైదరాబాద్ వారు బహుకరిస్తున్నారు.
ఐదో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు కర్పూరపు చెన్నారెడ్డి గారి చేతుల మీదుగా మధుర ఇన్ఫ్రా గోపిరెడ్డి వరుణ్ రెడ్డి గారి తండ్రి వీరారెడ్డి గారు హైదరాబాద్ వారు బహుకరించారు ఆ బహుమతిని. ఆరో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని మధుర ఇన్ఫ్రా గోపిరెడ్డి వరుణ్ రెడ్డి గారి తండ్రి వీరారెడ్డి గారు హైదరాబాద్ వారు బహుకరిస్తున్నారు.
सुब्बी में जाता है क्या जी? जी सुब्बी फ्राई जाता नहीं जाता है?
ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్నవారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి తరఫున డీలర్ గారు ముడి వెంకటరెడ్డి గారు స్వీకరిస్తున్నారు.
सुब्बी फ्राई जाता नहीं जाता है ना? बैला बैला इधर आया हम तो इधर फिर आता हूँ प्लीज लाइव। इधर फिर आया तो क्या रहा था?
ఏడో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కీర్తి శిష్యులు కొంకపాక వెంకటేశ్వర శర్మ గారు వారి ధర్మపత్ని కస్తూరి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు శివ విష్ణువర్ధన్ శర్మ గారు, శివ ధనంజయ శర్మ గారు బహుకరిస్తున్నారు.
फिर आना इधर को, फिर आना इधर इधर सीधा ऐप ले ऐप
ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు కాకునూరి రవీంద్రారెడ్డి గారు.
చెప్పనా ఇటు అన్నగారు.
కాకునూరి రవీంద్రారెడ్డి గారు Mellachervu వారి తరఫున, జేవీఎల్ గారు రైతుల తరఫున ముసలయ్య గారు.